రాధేశ్యామ్ డిజాస్టర్ కావడంతో Prabhas next project Salaar results పై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సలార్ చిత్ర దర్శకుడు ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ కి సీక్వెల్ గా కేజీఎఫ్ టూ రూపొందించాడు. అలానే ప్రభాస్ బాహుబలికి సీక్వెల్ బాహుబలి టూ రూపొందించిన విషయం తెలిసిందే. అలాంటి వీళ్ళిద్దరి కాంబినేషన్ లో రూపుదిద్దుకున్న సలార్ కి సీక్వెల్ ఉంటుంది అనే అభిప్రాయము నెలకొంది. ఈ అంశాన్ని ప్రభాస్ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా వైరల్ చేస్తున్నారు. ఈ అంశంపై డైరెక్టర్ ప్రశాంత్ నీల్ క్లారిటీ ఇచ్చారు. ఆయన మాటల్లో చెప్పాలంటే సలార్ కథకు సీక్వెల్ అవసరం లేదు. కథపరంగా అవకాశం ఉంటేనే సీక్వెల్ వర్కౌట్ అవుతుంది. సలార్ సినిమాకి ఆ అవకాశం లేదు. మార్కెట్ కోసమో వసూళ్ల కోసమో రెండు పార్ట్లుగా సినిమాని నిర్మించకూడదు. కథని సాగదీసి రెండో పార్ట్ తీస్తే ప్రేక్షకులకు రుచించదు అని ప్రశాంత్ నీల్ స్పష్టం చేశాడు. సలార్ చిత్రం సింహం లాంటిదని, సింగిల్ గా వచ్చి బాక్సాఫీస్ ని వేటాడేస్తుందని నర్మగర్భంగా వెల్లడించారు ప్రశాంత్ నీల్. ఈ క్లారిటీతో ప్రభాస్ ఫ్యాన్స్ లో జోష్ పెరిగింది. ఎన్ని పార్ట్లన్నది కాదు, ఎంత కొల్లగొట్టాలో చూపిస్తాడు సలార్ అంటున్నారు ప్రభాస్ ఫ్యాన్స్.